నమస్తే అండి. ఈ తీగ మొక్కను మీరు అన్ని ప్రాంతాల్లోనూ చూసి ఉంటారు. ఇవి కంచెనలకు ఇలా అల్లుకొని ఉంటాయి. పొలాల ప్రక్కన ఉన్న చెట్లకు మరియు కాలువల వంటి ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ cardiospermum halicacabum అని సాధారణంగా బెలూన్ వైన్ అని కూడా పిలుస్తారు. ఇవి సపిండేసి కుటుంబానికి చెందినవి. ఆంగ్లంలో మరికొన్ని పేర్లతో హార్ట్ సీడ్ మరియు వింటర్ చెర్రీ అని కూడా పిలుస్తారు. ఇవి కేరళ యొక్క పది పవిత్ర పుష్పాలలో ఒకటిగా దశపుష్పం అని పిలుస్తారు. బెలూన్ వైన్ అనేది ఈ కాయలను గమనించినట్లయితే గాలిని నింపినట్లు కనిపిస్తూ ఉంటాయి. అందువలన అలా పిలువబడుచున్నారు. ఈ ప్లాంటు సన్నని గాడితో కూడిన కాండంపై అమర్చినట్టు ఆకులు త్రిభుజాకార పెటియోల్ మరియు పుష్పాలు తెలుపు పసుపు రంగులను కలిగి ఉంటాయి. తెలుగులో kasara teega, ఎక్కుడు తీగ మరియు కొన్ని ప్రాంతాల్లో బుడ్డ కాకర అని పిలుస్తారు. సంస్కృతంలో జ్యోతిస్మితి మరియు ఇంద్రవల్లి అని పిలుస్తారు. ఈ ప్లాంట్ యొక్క ఔషధ ఉపయోగాలు మూత్ర విసర్జన సమస్యలు, రుమాటిజం చికిత్సకు ఉపయోగిస్తారు. ఉదర సంబంధమైన వ్యాధులు, ఫైల్స్, నరాలకు సంబంధించిన వాటికి ఆకులను అమినోరియాలో ఉపయోగించబడుతుంది. అలాగే చర్మంపై తామర వ్యాధులకు హోమియోపతిలో కూడా ఉపయోగిస్తారు. మొక్క యొక్క పుష్పించే భాగాల నుండి టింక్చర్ తయారు చేసి క్రిములు మరియు లేపనాలు కూడా ఆయుర్వేదంలో వైద్యులు ప్రాసెస్ చేయబడుతుంది. అలాగే రుమాటిజంలో ఆకులను అంతర్గతంగా ఆముదంతో కలిపి పేస్ట్లా చేసి వివిధ రకాల వాపులు మరియు కణితులను తగ్గించడానికి బాహ్యంగా ఉపయోగించబడుతుంది. ఈ ప్లాంట్లోని పదార్థాలు ట్రైటర్పన్ సపోనిన్లు, హోలికారిక్ యాసిడ్, కాటెచిన్ టానిన్లు మరియు టెర్పనస్ ఫైటోస్టెరాల్స్, ఫ్లేవోనాయిడ్స్, క్యూబ్రాచిటోల్ ఉన్నాయని పరిశోధకులు చెబుతారు.